గుడిలోకి దర్శనం అయిన తర్వాత కూర్చోమంటూ ఉండేవారు మా అమ్మగారు వాళ్ళను. అది ఎందుకో తెలియదు, కానీ ఇప్పుడు అనిపిస్తోంది గుడిలోకి ప్రశాంతంగా మనం వెళ్ళామంటే కూర్చోవాలండి 10 నిమిషాలు. దేవుణ్ణి దర్శించుకోగా నేను మనసులో ఉన్న కోపాన్ని, అహము, ఆవేశము, స్వార్థం లాంటివి ఇవి మెయిన్ ఎక్కువ ఉంటాయండి. స్వార్థం లాంటివి కొంతసేపు దూరం పెట్టాం మనం ఇలాంటి వాటి దగ్గరికి వెళ్ళేటప్పుడు. వెంటనే మళ్ళీ జనంలోకి వచ్చేస్తాం, బయటకు వచ్చేస్తాం. మళ్ళీ మన మనసులో ఉన్న యథావిధిగా మనల్ని నడిచేసుకుని అందరిలోకి వెళ్ళిపోయి మళ్ళీ మనసులు మళ్ళీ ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటాం, అందరి విషయాలు, అందరి కోసం, అందరి గురించి. ఇలాంటివి వినడం కన్నా అలా 10 నిమిషాలు కూర్చుంటే మనశాంతిగా ఉంటుంది. నెక్స్ట్ కాబట్టి అంటే ఇలాంటి దర్శనం అవ్వగానే కొంతసేపు ప్రశాంతమైన మనసును కూర్చుంటే ఆ దేవాలయంలోనూ యజ్ఞం చేసిన, యాగాదులు చేసిన పుణ్యఫలం కూడా కొంచెం మనకి వస్తుందండి. ఈ మాలిన్యం అన్న మనసులో అన్నది కొంచెం పక్కన పెట్టి వింటే చాలు ఇదంతా. అలా కొంతైనా ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవచ్చు, ప్రశాంతమైన జీవితాన్ని.